ఓ మా దాంట్లో ఒక పెద్ద మనిషి అన్నాడుగా ఇక్కడ కొట్టకు ఏదైనా ఉంటే ఇంట్లో కొట్టుకో అందుకైనా ఏంటంటే మేము ఇక్కడ కొట్టుకోరా కదా అన్నాడు అనంత సరే వచ్చినా ఒకటే ఇలానే అబ్బాయి నాలుగు సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకున్నా పరాడి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా నిన్ను పెళ్లి చేసుకుంటా ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను అంటే నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గర పోతా కూడా వాళ్ళు ఏం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులే ప్రేమ పేరుతో మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతోని మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలాంటి ఇంకోసారి జరగద్దు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకి అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతోని ఈ అత్యాచారాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతో అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధపెట్టడము చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒకటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం